అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఇక్కడ ఫీల్డ్ విజిట్ చేద్దామని వచ్చాము. ఇక్కడ వచ్చి బీకొత్తకోట పక్కన ఉన్నాము, ఐవోర్పల్లి పక్కన. ఇక్కడ టమాటా సాగు సుమారుగా 50 రోజుల పైన తోటలో ఉన్నాము. రైతు పేరు వచ్చి మస్తాన్ అన్న. అందరూ డాక్టర్ డాక్టర్ అంటారు. సరే, అన్నని మీ మాటల్లోనే పరిచయం చేసుకుందాం. నమస్తేనా?
నమస్తే అన్న.
బాగున్నావునా?
బాగున్నాంపా.
టమాటా ఇప్పటికి ఎన్ని రోజులు అయిందన్న?
55 రోజులు అయింది మురళి.
55 రోజుల. ఎన్ని సంవత్సరాల నుంచి వ్యవసాయం చేస్తున్నావునా?
10 సంవత్సరాలు, 15 సంవత్సరాలు ఇంకా.
15 సంవత్సరాలు. నీకు ఎవరన్నా ఈ టమాటా సాగులో ఏమన్నా నేర్పించారా లేదా మీరే
లేవన్నా, మనమే.
ఓన్గా? టమాటా పంటలో అన్నని మామూలంగా పంటకే ఒక డాక్టర్ అంటారు, ఒక గురువులాగా అంటారు. ఎందుకంటే ఎవరికైనా ఏదైనా కూడా చెప్తా ఉంటాడు, ఈ టైంలో ఇది కొట్టుకోవాలా, ఈ స్ప్రే చేసుకోవాలా, లేకపోతే ఈ ఎరువు వదులుకోవాలా, పూత పింది బాగా రావాలంటే మంచి మైక్రో న్యూట్రియన్స్ వాడుకోవాలా అనేది చెప్తా ఉంటాడు. ఇప్పుడు మనం టమాటా నాటి నుంచి మీకు తెలిసి వర్షాకాలంలో టమాటా ఈరోజు నాటినారు, కాయ అయిపోయే వరకు ఏం స్టేజ్లో ఏం వాడుకోవాలనేది మీకు తెలిసిన అనుభవము, మీ ఎక్స్పీరియన్స్ ఏమన్నా చెప్తారా? టమాటా నాటుతా ఉంటే ఏం సమస్య వస్తాయి?
ఏ వానకు గజ్జి మచ్చ.
అది టమాటా నాటుతా అంటే గజ్జి మచ్చ రాదు కదా. మనం ఎప్పుడో గజ్జి మచ్చ ఎప్పుడో 30 రోజుల పైన గజ్జి మచ్చ స్టార్ట్ అవుతుంది.
నాటుతానే ఎరువు 12-61 వదులుతాము.
అది ఎరువు వదులుతారు.
దాని తర్వాత మళ్ళీ మైక్రో న్యూట్రియన్.
మొదలు కాడే ఏమో మామూలుగా ఈ సమస్య మాకు కుళ్ళు తెగులు వచ్చింది, దోమ వచ్చింది అంటారు.
అవును,
అప్పుడు మీరు ఏమి పక్కన రైతుకు కానీ మీరు కానీ ఏం చేస్తారు?
రెడ్ ఎంఎల్ కానీ ఒలింపిక్స్ కానీ స్ప్రే ఇసాబిన్ కానీ.
ఓకే, అవి చేస్తారు. వేరే కంపెనీ ఏదన్నా మీకు తెలిసినవి చేస్తుంటారు కదా.
స్ప్రేయింగ్ మామూలు ఏముండదు,
స్ప్రేయింగ్ ఏం చేస్తారు?
ఈక్వేషన్ కానీ కొసెడ్ కానీ.
అది ఏ స్టేజ్లో వాడతారు? ఈక్వేషన్ కొసైడ్.
కొసెడ్ వచ్చి నీకు 50 రోజుల్లో వాడేది. ఈక్వేషన్ ఎప్పుడైనా వాడచ్చు.
ఈక్వేషన్ ఏమిటికి పని చేస్తుందన్న?
నల్ల మచ్చకు గ్రోత్, ఫ్లవరింగు.
నల్లమచ్చ గ్రోత్, ఓకేనా. కొసైడ్
దాని తర్వాత అమిస్టర్ కవాచి.
అమిస్టర్ కవాచి ఏ స్టేజ్లో కొట్టుతారు మీరు?
రెండో పొరి స్టేజ్లో పూత పిండి మీద.
అంటే రెండో పొరి అంటే 45 రోజుల పైన 50 రోజుల లోపల అమిస్టర్ కవాచి వాడితే బాగా వస్తుంది అంటారు. అప్పుడు ఆ టైంలోనే ఎందుకు వాడతారు మీరు?
ఫ్లవరింగ్ సైడ్ బ్రాంచ్ బాగా వస్తుంది దీన్ని.
అంటే పూత బాగా రావడానికి, పక్కన కొమ్మలు రావడానికి బాగా పనిచేస్తుంది అని చెప్తారు అమిస్టర్ కవాచి. ఈక్వేషన్ వచ్చి ఈక్వేషన్ ఒకటే కొడతారు, దాంట్లోకి ఏమన్నా వేసుకుంటారు?
M45 దానికి ఏమన్నా పురుగు ఉంటే పురుగు ముందు వేసుకోవచ్చు, లేదంటే దోమ ముందు.
ఈక్వేషను పురుగు ముందు మీరు ఎక్కువ ఏది కొట్టారు? మీరు 15 సంవత్సరాల అనుభవంలో ఏది ఎక్కువ కొట్టారు?
ఇప్పుడు కొత్త కొత్త టెక్నాలజీలు వచ్చేసినాయి కదా.
ఆ టెక్నాలజీ ఓకే, మీరు ముందు కొట్టిన 15 సంవత్సరాలప్పుడు ఏం మందు కొట్టారు?
ముందైతే కొరాజును ఇట్లాంటి వాడుతూ ఉన్నాము. ఇప్పుడు డెలిగేట్ అంటే ఇది అంటే వస్తుంది.
15 సంవత్సరాల అప్పుడు ఏం కొట్టారు పురుగు మందు?
15 సంవత్సరాల ముందు ఏది ఉండే ఎక్కువ కొరోజనే వాడుతూ ఉంటుంది.
ఎక్కువ కొరాజన్.
ఒక పంటకు ఒకసారి కొడితే. ఇప్పుడు అట్లా కాదు, స్ప్రేయింగ్ పురుగు ముందు వాడుతూ ఉన్నాం.
కొరాజన్ కొడితే ఎక్కువ వేరే వాళ్ళంతా పూత రాలుతుంది అంటారు, అది నిజమేనా?
అవన్నీ నిజమేం లేదు,
కొందరు అంటారు, నాకు తెలియదు.
ఇంకా ఫ్లవర్ బాగా వస్తుంది దాంట్లో.
అదైతే వాస్తవమే అన్నా. ఇప్పుడు పురుగు పడితే పూత రాలుతుంది, కొరాజన్ కొడితే పూత రాలుతుంది అనేది చెప్పకూడదు. మనకి యాక్చువల్ అయితే పూత రాలేది పురుగు పడినా కూడా పూత రాలుతుంది, బూడిద వచ్చినా కూడా పూత రాలుతుంది, దోమ ఎక్కువ వచ్చినా కూడా పూత రాలుతుంది.
రాలుతుంది, దోమ పడినా కూడా రాలుతుంది.
ఆ తర్వాత మీరు స్టార్టింగ్లో మీరు ఒలింప్లెక్స్ రెడ్ ఎంఎల్ అని చెప్పారు కదా, నెల రోజుల చెట్లకే ఎక్కువ ఏమి స్ప్రే చేస్తారు మీకు తెలిసి?
రెడ్ ఎంఎల్, హుమిక్ యాసిడ్ దాంట్లోకి.
రెడ్ ఎంఎల్ అది ఎర్లీ స్టేజ్లే కదా, చిన్న చెట్టు చిన్న మొక్కలు కదా, నెల మొక్కలకి.
నెల మొక్కలకు మామూలు ఏముంది, రెడ్ ఎంఎల్ లేకుంటే కట్ చెట్టు లేకుంటే వీక్వేషన్ లేకుంటే అమిస్టర్ కావచ్చు.
ఓకేనా?
మళ్ళీ దాని తర్వాత సిమోడస్
ఇప్పుడు సిమోడిస్ వచ్చి రెండేళ్ళు అయిందిలే.
ఉంది ఇప్పుడు
మీరు సిమోడిస్ మీ అభిప్రాయం ఎలా ఉంది?
బాగుండదు.
సిమోడిస్ కొట్టడం వల్ల తోటలు ఏ విధంగా వస్తాయి?
ఊజిగి నల్లి ఫ్లవరింగ్ గ్రోత్
ఓకేనా ఓకేనా. ఊజిగా పురుగు నల్లి. ఓకేనా. త్రిప్స్ కూడా బాగా కంట్రోల్ అవుతుంది అన్నారు.
అవుతుంది. మనం అంత గమనించలా.
ఓకే ఓకే, అంటే మీ చూసిన వరకు మీరు చెప్తున్నారు. ఈ వర్షాకాలము ఇలాగ పూత ఎక్కువ కట్ అయిపోతుంది కదా, మీరు పూత కట్ అయ్యేకి ఏం వాడతారు? న్యూట్రియన్స్ ఏమన్నా మీకు అనుభవము?
ఏమో మామూలు బోరాను మ్యాక్స్ దాంట్లో లేకుంటే ఇంకో రెడ్
అవునా. ఈ కాడ మీద మచ్చకి ఏం వాడతారు మీరు?
కాళ్ళ మీద మచ్చకు మామూలు కొసేడు
కొసైడు ఈక్వేషను లేకపోతే స్కోరు కవాచి, ఇదేనా ఇంకా వేరేది ఏదన్నా?
క్వశ్చన్ కవాచి వేరేదేం లేదు.
ఉర్లగడ్డ రోగానికి ఏం కొడతారు?
ఆక్రోబెట్టు
ఆక్రోబేటు M45.
ఎంటైఫ్ లేకుంటే ఆక్రోబెట్టు పాలికూర
ఓకే ఓకేనా. ఎక్కువ నూనె కట్ట రోగం కూడా వస్తుంది మన తోటలోనే, ఇది నేను గమనించిన. మీరు కొట్టారో లేదో నాకు తెలియదు. ఇది నూనె కట్ట రోగం అంటారు, దీనికి ఏం వాడినారు ఏమన్నా?
దానికి ఏం వాడినలా.
ఇప్పుడు వాడల్లా మీరైతే? చూద్దామా తోట ఇంకా పదం పదండి. ఇదైతే కాడ మీద మచ్చ అనేది నేను ఎక్కువ గమనిస్తున్నా మీ తోటలో. మీరు గెజ్జికి ఏం కొడతారు ఎక్కువ?
ప్యాంటే మిషను ఇది బయో మిషను
ప్లాంటామైసిన్, బయోమైసిన్ ఇట్లా ఇదే గెజ్జికే ఎక్కువ వాడతారు, గెజ్జికి వాడతారు.
అదే గెజ్జి మంది.
15 సంవత్సరాలు మీ అనుభవము తోట రైతులకు ఏమన్నా షేర్ చేసుకోవాలనుకుంటే ఏమి చెప్పాలనుకుంటారు వర్షాకాలము?
ఏదో అది మామూలుగా ఐడియా ఏమొస్తే
గెజ్జి మచ్చ ఎక్కువ వస్తుంది వర్షాకాలం. ఏ ఏ టమాటా నారు నాటుకుంటే గెజ్జి మచ్చ ఏమైనా తక్కువ వస్తుంది?
అన్నిట్లోనూ వస్తుంది సార్.
ఆ?
అన్నిట్లోనూ వస్తుంది. ఇప్పుడు ఇది నాటినాము జైహో.
పూత ఎక్కువ డ్రాప్ కనిపిస్తుంది అన్న, ఎక్కువ ఇట్లా కట్ అయిపోతుంది. మీరు న్యూట్రియన్స్ బోరాను మ్యాక్స్ అంటే అది ఎంతవరకు వదిలినారో లేదో నాకైతే తెలియదు. చూడండి, ఎక్కువ ఇలాగా కట్ అయిపోతుంది మొత్తం అంతా. ఇప్పుడు ఎన్ని ఎకరాలు పెట్టారు?
3 ఎకరాలు.
3 ఎకరాలు మొత్తం ఇది జైహోనే. కర్ణాటక జైహో అంటారు, ఆంధ్రప్రదేశ్లో యోధా అంటారు. మీరు ఎక్కువ ఇదే ఎక్కువ పెడుతున్నారు. ముందు పంట కూడా అక్కడ మొక్కజొన్న ఉండేది కూడా అదే పెట్టింటారు కదా. ఎక్కువ పెట్టేకి జైహో కారణము?
ఏమి లేక ఏం చెట్టు బాగా క్రాటి ముడుగు తక్కువ ఉంటుంది, దానికోసము.
ముందు వేరే సీళ్ళు కూడా పెడతా ఉంటారు కదా అంతకుముందు.
సాఫా పెట్టినాము, అన్ని రకాలు పెట్టినాము మనం.
448.
448 తక్కువ.
ముందు పెడతా ఉంటారు కదా.
ముందు ప్రవో ఇట్లాంటివి ఉన్నాయి. ఇప్పుడు ఇది ప్రవో సూపర్గా ఉన్నది కదా.
ప్రభావం ఎలా ఉన్నింది? ప్రభావ కంపెనీ వాళ్ళదే కదా సలార్ వచ్చింది, అది బాగానే ఉంది. ఇప్పుడు చాలా మంది నాటారు. సరే, అట్లే ఆ తోట చూసుకుంటే అట్లే వెళ్దాము. మొత్తము చూడండి, అంతా ఒకటిగానే ఉంది. ఇప్పుడు ఎన్నో పురుగు కడుతున్నారన్నా?
మూడో పుర్రె.
మూడో పురుగు కడుతున్నారు. దీనికి ఏం వాడినారు? ఇది ఎక్కువ ముడత వస్తుంది కదా, ఎక్కువ ముడత వచ్చేదానికినా?
ఎక్కువ ముడత వచ్చేదానికి ఏం వాడినారు? మామూలు ఓషిను, జంపు ఇవే వాడినాం.
ఇట్లే వెళ్దాం పదండి. మీకంతా ఎక్కడ పురుగట్టేకి ఎక్కడి నుంచి వస్తారు?
బి కొత్తకోట.
టౌనేనా? పూత పిండి స్టేజ్లో ఎక్కువ ఉంది. ఒకసారి మైక్రో న్యూట్రియన్స్ వదులుకుంటేనే మేలు అనిపిస్తుంది, లేకపోతే ఇంకా ఇబ్బంది అవుతుందేమో. పిండి కూడా ఎక్కువ రాలిపోతుందినా?
వర్షాకాలం పిండి రాలకుండా ఉంటుంది.
వర్షాకాలం రాలుతుంది కొద్దిగా. మైక్రో న్యూట్రియన్స్ అనేది ఎక్కువ వాడుకోండి. మన సుబ్రహ్మణ్యం నాయుడు మొన్న తోటకి పోయింటే కలకడైనా ముంతగోయలపల్లి దగ్గర ఎక్కువగానే ఇట్లా డ్యామేజ్ అయిపోతుంది చూడండి.
వానేట్లేదు సార్.
వానేటే మీరు వెంటనే అది స్ప్రే చేసుకుంటే కొద్దిగా ఇట్లా తగ్గుతుందేమో. స్కోరు కవాచ్ కానీ, కొసైడ్ ఈక్వేషన్ కానీ, ఓరిండి సాల్ట్రా కొత్తగా వచ్చిందన్న, భలే ఉంది. ఓరిండి సాల్ట్రా ఇంపార్ట్ 5.
పురుగు మందు ఎప్పుడు ఎక్కువ కొడతారు మీరు?
పురుగు మందు రెండో ఒకటో పురినాక కొడతానే ఉన్నాము.
ఏ రోజు ఎక్కువ కొడతారు అని? ఎక్కువ ఎప్పుడు కొడతారు అని? కొందరు అమావాస్య అప్పుడు పురుగు మందు ఎక్కువ కొడతామంటారు కదా, ఎందుకు అప్పుడు అమావాస్య రోజు?
అమావాస్య రోజు గుడ్డు పగులుతుంది అని.
ఆహా. మీరు పక్కన వాళ్ళకు కూడా అమావాస్య రోజు కొట్టమని చెప్తారా?
కొంతమంది కొడతారు, కొంతమంది గౌరవం ఉండేవాళ్ళు.
నూనె కట్టు రోగం ఎక్కువ ఉందా? నూనె కట్టు రోగం అంటే కింద ఆకంతా పండ వచ్చేసి మొదలు కాడంతా నల్లగా అయిపోయేది నూనె కట్టు రోగం అంటాము.
దానికి నూలు కొట్టడానికి ఏం కొట్టాలా?
చాలా కంపెనీల్లో వచ్చినాయి. మూడు టెక్నికల్ అనేది ఉంటుంది. రాన్ఫిన్ కానీ, అల్టిమా కానీ, డాంకీ కానీ చాలా వచ్చినాయి. ఎస్ఎల్ఆర్ కానీ, ట్యాగ్ ఫ్లై కానీ చాలా కంపెనీల్లో వచ్చినాయి. మొత్తం నూనె కట్టు రోగము ఎక్కువ వస్తుంది. నూనె కట్టు రోగం వచ్చేస్తే పంటకు ఆయుష్ తగ్గిపోతుంది. ఇప్పుడు మనిషికి ఎట్లా కరోనా వస్తే ఆయుష్ తగ్గిపోతుంది చూడే, అట్లా. ఏం చేయలేమ్మా, అట్లా రోగాలు ఎక్కువ అయిపోతున్నాయి.
ఇవో, ఇవో.
న్యూట్రియన్స్ వదలనా డాక్టర్ అన్న? న్యూట్రియన్స్ మెయిన్ వదలాల. మ్యాక్స్ బోరాన్ కానీ, రెగ్జోలిన్ కానీ, బ్రిగ్జాల్ ప్లస్ కానీ న్యూట్రియన్స్ ఉన్నాయి కదా. న్యూట్రియన్స్ ఎంత వదులుకుంటే అంత మేలు. ఎక్కువ పూత కట్ అయిపోతుంది, మైక్రో న్యూట్రియన్స్ డెఫిషియన్సీ. చూశారు కదండి, డాక్టర్తో మంచి మనకి, డాక్టరు మనకన్నీ చెప్పాడు, ఏమేమి చేస్తారు, ఏ టైంలో, వర్షాకాలంలో మెయిన్, ఈ టైంలో వర్షాకాలంలో ఏమేమి తీసుకోవాల్సిన జాగ్రత్తలు మన డాక్టర్ గారు చెప్పినట్లు ఆ టైంలో మీరు తీసుకుంటే మళ్ళీ మీకు ఇబ్బంది ఏమి ఉండదు. అదొకటి చెప్తున్నా. ఇంకోటి ఏమంటే డాక్టర్ వచ్చి టమాటా పంటకే డాక్టర్ అనేది మనం చెప్పవచ్చు. మంచి అనుభవం ఉండే రైతు. మీకు కావాల్సింటే మీ నెంబర్ ఏమైనా చెప్తావా? చెప్తావానా?
చెప్తామన్నా.
చెప్పు, చెప్పు.
950.
950 చెప్పునా?
22.
22.
360.
360.
87.
87. డాక్టర్లకే డాక్టర్ అంటారు, టమాటా పంటలో డాక్టరు. నీకు ఏజీబీఎస్సి, ఏబిఎమ్ వాళ్ళు కూడా డాక్టర్ దగ్గర పనిచేయరు అనేది నా గుండె మీద చేసుకునేది అనేది మీకు చెప్తున్నా. ఖచ్చితంగా మీకు కొత్త వాళ్ళు ఎవరైనా కానీ అగ్రికల్చర్లో ఏదన్నా తెలుసుకోవాలనుకుంటే టమాటా పంటలో మరీ ముఖ్యంగా డాక్టర్ అన్న కరెక్ట్గా చెప్తాడు. చూడండి, ఇక్కడ మందులు కూడా కొట్టిండేవి అన్నీ డైరెక్ట్గా తెచ్చుకొని షాప్లో వెళ్ళి నాకు ఇవే మందులు కావాలా, ఇవే కావాలా అని అడిగి తెచ్చుకుంటాడు. అది అన్న అసలైన కారణం. చూడండి, ఇక్కడ అన్నీ ఇక్కడే మందులు వేసాడు. ఇవన్నీ తోటంతా అన్నదే. చూడండి ఏ విధంగా ఉంది, ఎట్లా చేస్తారు అనేది ఇంతకన్నా నిదర్శనం అనేది లేదు. నా ఎక్కువ మన తోటలో నేను గమనించింది ఎక్కువ పూత డ్రాప్ ఉంది. మెయిన్ పురుగు ఉంది, పురుగుకి కొట్టల్లా. అలాగే గిజ్జి మచ్చ ఉంది లైట్గా, ఎందుకంటే వాన స్టార్ట్ అయింది కదా, వర్షానికి కొడితే సరిపోతుంది. తోటలంతా ఈ వర్షానికి ఇంత కాయ అయితే బాగా పట్టింది, పట్టింత అయితే బాగానే ఏమన్నా
పట్టింది దాన్ని బాగానే పట్టింది, కొంచెం పలసని కాపు.
ఎరువు 14-40-14 వదిలిన ఫ్రూట్ సెట్ అవుతుంది. వాన లేకపోతే 15-15-30 వస్తుంది జిటాల వాళ్ళది, అది వాడు.
14 14 వాడేసినాం. పై ఎరువులేం, డ్రిప్ ఎరువులు ఏం పెద్దగా వాడినా, 3 మూటలు ఏం వాడినాం ఇప్పుడు భూమికి.
3 మూటలేనా ఇంత ఇంత నేలకే? కాంప్లెక్స్ ఎరువు ఎన్ని మూటలు వేయించినావునా?
మొన్న 10 మూటలు వేయించిన.
3 ఎకరాలకే.
ముందు 6-6 మూటలు వేసినాం అంతే.
చాలు చాలు బాగానే.
దీనికైతే ఎరువు తొలి, దానికి ఎరువు కూడా తొలిలా.
మొత్తం ఈ 3 ఎకరాలకే. ఇప్పుడంతా మనం అంతా తిరిగిందంతా 3 ఎకరాల.
అంతే, 24,000 నార పట్టింది.
కొంచెం క్రాప్ పిండి ఎక్కువ ఉంది.
పిందే కదా కావాల్సింది.
పిండి ఎక్కువ ఉంది. అంటే సుమారుగా మనం ఇంకా శాంపుల్ కావాలంటే అక్టోబరు 20 రోజు 20 తారీఖు బాగా శాంపుల్ అనేది అవుతుంది.
అది 20 రోజులు పడుతుంది, ఇది 10 రోజుల్లో పడుతుంది.
ఓకేనా? ఓకే, thank you అండి.